హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక స్వామికి నైవేద్యంగా పెట్టే బెల్లం కుడుములు ఒకే పిండితోటి నాలుగు రకాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా పెట్టినా కూడా మనకి నాలుగు ప్రసాదాలు పెట్టినట్టు లెక్క వస్తుంది. అలాగే మనం ఎలాగ సలివిడి వడపప్పు చేసుకుంటాము, కొంచెం పరమాన్నం వండుకున్నా సరే ఈజీగా మనకి ప్రసాదాలు రెడీ అయిపోతాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి, తడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. దీనిలోనే కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకుని ఒక టీ స్పూన్ అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుని వేయించుకోవాలి. మంచి కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించేసుకుని దీన్ని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి కొబ్బరి కూర ఉంది కదా, దాన్ని అది పిండిలో వేసేసుకుని అదే ప్యాన్లో మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకుని ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి బెల్లం కరిగించుకోవడానికి. మనకి బెల్లం కరుగుతుంది, వాటర్ పావు కప్పు అయితే సరిపోతాయి పిండి కలుపుకోవడానికి. దీన్ని ఒక స్టెయినర్లో వేసేసుకుని వడపోసేసుకుందాము. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావక్కర్లేదు. ఆ వేడి వేడితే ఈ పిండిలో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి ఇవి. ఒక స్పూన్ తీసుకుని ఒకసారి పిండినంతా బాగా కలిపేసుకోవాలి. కొంచెం కలిసేసరికి కొంచెం చల్లారుతుంది, చేతితో కలిపేసుకోవచ్చు. పిండిని బాగా పిసికినట్టు కలపాలన్నమాట. మనకి జిగురు రావాలి పిండి, జిగురు వస్తేనే ఇప్పుడు కుడుములు అనేది బాగా వస్తాయి. ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. చూడండి, మరీ గట్టిగానే ఉండకూడదు, మరీ లూజుగానే ఉండకూడదు. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుందాము, నాలుగు రకాలు చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక రకం ఒక పిండి ముద్ద తీసుకుని చూడండి, ఆ పిండి ముద్దలోయే కొంచెం తీసుకుని ఈ షేప్లో ఒక కుడుమును రెడీ చేసుకోవాలి. ఒక ముద్దకి మనకి ఒక మూడు కుడుముల వరకు వస్తాయి. అలాగే రెండోది రెండో రకం మోదకాల షేప్లో చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మోదకాల షేప్లో చేసుకుని ఒక చాకు తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక మనకి మోదకాల షేప్ వస్తుంది. తెల్ల బెల్లం కాబట్టి కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి. తర్వాత మూడో రకం వచ్చేసి ఇలా కుడుముల సైజులో చేసుకోవాలి. మూడు రకాలు అయిపోయినాయి ఇప్పటికి.
నాలుగో రకం వచ్చేసి ఇలా బెల్ల కుడుముల్లా చేసుకోవాలి. మనకి ఒక్కొక్కటి మూడు వచ్చినాయి. కొంచెం హోల్స్ ఉన్న గిన్నె తీసుకుని కొద్దిగా లైట్గా నెయ్యి అప్లై చేసేసుకుని అంటుకోకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా దానిలో పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇప్పుడు మందంగా ఉండే పాత్ర పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండే పాత్ర పెట్టేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత ఈ గిన్నె పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి మనం చేతితో పట్టుకుంటే కనుక జిగురులా తగలకూడదు, అంటుకోకూడదు. తర్వాత దింపేసిన తర్వాత కూడా మనం ఒక పది నిమిషాలు అలానే ఉంచేసేయాలి. అప్పుడే మనకి గట్టి పడుతుంది అన్నమాట, కుడుములన్నీ గట్టి పడతాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అస్సలు మనకి టైమే పట్టదు. మరి వీడియో చూసారు కదా, మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.